RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి. సో మనకు village revenue officer, JRO, VLO అనే పేర్లతో పిలుస్తున్నాం ప్రస్తుతం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఇంకా మనం టాపిక్లోకి వెళ్తే, ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉండాలనే లక్ష్యంతో 10,954 మంది విఆర్ఓలు లేదా విఎల్ఓ లేదా జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ల నియామకానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. గతంలో ఉన్న ఈ విఆర్ఓ వ్యవస్థను తీసేసి వివిధ డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థను తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా ఇన్ని పోస్టులను క్రియేట్ చేయాలని చూస్తున్నారు. సో దాంతోపాటుగా 1000 మంది సర్వేయర్లను కొత్తగా నియమిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అయితే ఈ ప్రాసెస్లో మొదటగా పాత విఆర్ఓ విఆర్ఏలకు ప్రాధాన్యత ఇచ్చారు. దాంట్లో భాగంగా డిసెంబర్ 23 నుంచి 28 వరకు ఈ పాత వారికి ఆప్షన్స్ పెట్టుకోవడానికి వారికి సంబంధించిన ఎంప్లాయ్ ఐడి కావచ్చు, క్వాలిఫికేషన్స్ అవన్నీ డీటెయిల్స్ ఇవ్వడానికి గూగుల్ ఫామ్ రూపంలో ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత వచ్చిన దరఖాస్తులన్నీ, అసలు నెక్స్ట్ ఏం జరగబోతుందనే దాని గురించి మనం ఒకసారి మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, మొత్తము 11,783 దరఖాస్తులు వచ్చాయి. సో దాంట్లో డూప్లికేట్ కానీ మల్టిపుల్స్ కానీ అన్నీ కలిపి 3,713 కాగా మొత్తం నెట్ దరఖాస్తులు సో ఈ మైనస్ చేసే 9,654 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సో ఈ విల్లింగ్ అన్నట్టు విఆర్ఓ లేదా విఏఓ నుంచి మన విఆర్ఏ నుంచి మళ్ళీ తిరిగి పాత డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయారు కాబట్టి తిరిగి ఈ డిపార్ట్మెంట్కి రావడానికి విల్లింగ్ కొరకు దరఖాస్తులు అయితే పెట్టుకున్నారు. సో దీంట్లో భాగంగా మనం చూస్తే ఇప్పుడు ఈ 9,654 అనే అందరికీ ఇచ్చేస్తే, ఒకవేళ అందరికీ ఈ పోస్టింగ్ అనేది ఇస్తే ఆ పాత ఇప్పుడు ఉన్న వేరే డిపార్ట్మెంట్ నుంచి పాత దానికి మళ్ళీ రీఅపాయింట్ చేస్తే మిగిలేది 1300 పోస్టులు. సో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఖచ్చితంగా 1300 పోస్టులకు vro notification అయితే ఉంటుంది, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. కానీ ఇక్కడ కొన్ని కండిషన్స్ చెప్పారు కదా, ఆ కండిషన్స్ ఏంటనేది చూద్దాం. మనం ఏంటంటే ఆ డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళకు, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారికి, అదేవిధంగా దీంట్లో నుంచి ఒకటేమన్నారంటే డిగ్రీ. సో అదేవిధంగా మరొకటి ఏంటంటే సర్వేయర్లకు కూడా 1000 మంది సర్వేయర్లను దీంట్లో నుంచి తీసుకుంటామని చెప్పారు కాబట్టి ఆ అర్హత ఉన్నవారికి. సో మనం అన్నింటినీ కౌంట్లో తీసుకుంటున్నాం ప్రస్తుతం. సో ఈ లెక్కన ఈ అప్లికేషన్ చేసుకున్న వారిలో విఆర్ఓల నుంచి డిగ్రీ చేసిన వాళ్ళు 1516, ఇంటర్ 1347, అదర్ క్వాలిఫికేషన్ ఉన్న అంటే 10th class కావచ్చు, అంటే తక్కువ ఉన్న వాళ్ళు 614 మంది. విఆర్ఏ నుంచి అయితే 1926 మంది డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చేసిన వాళ్ళు 1200 మంది. సో అదర్స్ 2700. ఇంకా అదర్స్ ఈ విఆర్ఓ విఆర్ఏ కాకుండా మిగతా వారు 56, 37, 40 ఉన్నారు. సో ఓవరాల్గా 498, అంటే మనం అప్రాక్సిమేట్గా 3500 అనుకుందాం ఈ డిగ్రీ చేసిన వారు. సో డిగ్రీ అర్హత ఉన్న విఆర్ఓ, విఆర్ఏ మరి ఇతర అందరు కలిసి మనకు అప్రాక్సిమేట్గా 3500 మంది ఉన్నారు. అదేవిధంగా ఇంటర్ చేసిన వాళ్ళు 2664 మంది ఉన్నారు. సో అదర్స్ క్వాలిఫికేషన్ 3000. సో ఈ 3000 మందికి ఈ అదర్స్ ఉన్న వారికి 100% ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి మనం నెక్స్ట్ ఈ ప్రాసెస్లో నెక్స్ట్ ఏంటనేది చూద్దాం మనము. సో మనకి డిగ్రీ చేసిన వారిని మనం లెక్కలోకి తీసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి 3500 మంది దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి సో మిగిలేవి 7500 పోస్టులు. అంటే ఒకవేళ డిగ్రీ చేసుకున్న వారికి అందరికీ ఈ విఆర్ఓ విఎల్ఓ పోస్ట్ అనేది ఇవ్వాలనుకుంటే ప్రభుత్వం ఈ విఆర్ఓ కానీ విఎల్ఓ కానీ జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ కానీ ఈ పోస్ట్ అనేది ఇవ్వాలనుకుంటే మనకు 7500 మిగిలే పోస్టులు ప్లస్ 1000 సర్వేయర్ పోస్టులు, మొత్తం 8500 వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇంటర్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలనుకుంటే మనకు 6200 మంది ఉన్నారు అప్రాక్సిమేట్గా. సో అప్పుడు 4800 మిగులుతాయి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి. సో 1000 సర్వేయర్ పోస్టులు మొత్తం కలిపి 5800కు నోటిఫికేషన్ అంటే పోస్టులు క్రియేట్ అవుతాయి. సో అదేవిధంగా మనకు అన్ని అప్లికేషన్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలనుకుంటే 1300 మిగులుతాయి. 1000 సర్వేయర్ అంటే సర్వేయర్ నుంచి దీంట్లో నుంచి కూడా సర్వేయర్లను తీసుకుంటారు కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఏర్పడతాయి. అట్లా 2300తో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్ అంటే కనీసంలో కనీసం 2300 పోస్టులతో మనకు vro notification వస్తుంది. కానీ ఈ విధంగా వచ్చే అవకాశం లేదని మనం చెప్పొచ్చు. ఎందుకంటే అభ్యర్థులు ఆల్రెడీ వారు అనేక సర్వీస్ చేసి ఉన్నారు, సర్వీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, సర్వీస్ కండిషన్స్ అన్ని వేరు వేరు ఉంటాయి కాబట్టి వారికి ఇవ్వకుండా ఆల్రెడీ ఒక మినిమం 80 to 90% మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థులు దరఖాస్తు వినతి పత్రాలు ఇస్తున్నారు. సో ఆ విధంగా జరుగుతుందని అనుకుంటాం. సో వీరికి ఏదైనా చిన్న ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చిన్న ఎగ్జామ్ పెట్టి 4000 మందిని తీసుకోవాలని గవర్నమెంట్ అనుకుంటున్నట్టు చర్చలు జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ విధంగా 4000 మందిని గిన తీసుకుంటే 7000 ఖాళీలు ఏర్పడతాయి, ప్లస్ 1000 సర్వేయర్, మొత్తం 8000 పోస్టులు. సో ఈ విధంగా మనం 4 కోణాల్లో అయితే ఎన్ని వేకెన్సీస్ ఉంటాయనేది చూస్తున్నాం. సో మినిమం 2300 నుంచి 8500 మధ్యన ఎంతైనా మనకైతే ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనా కానీ ఈ 8500 మనకు నోటిఫికేషన్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదేమైనా ఈ vro notification అనేది మనకు ఫిబ్రవరి లేదా మార్చ్లో వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి సిలబస్ కావచ్చు, అదేవిధంగా దీనికి సంబంధించి ఏజ్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి బుక్స్ ఏం చదవాలి, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇట్లా వివిధ గ్రూప్ 2, 3 ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మన కామన్గా సో ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలనే అంశం మీద మనం అయితే ఒక సపరేట్ ఒక వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో అవసరమైన మన మిత్రులు కూడా పంపించండి. సో మీ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని, మీ దగ్గర ఉన్న ఇంకా అదనపు సమాచారాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ ద్వారా పంపండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకున్న వీడియో. సో మన RS tutorial YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. So thank you very much. జై హింద్.